కిర్లంపూడి మండలం బూరుగుపూడి గ్రామంలో గత 20 సంవత్సరాల క్రితం పుష్కర పోలవరం కాలువల్లో సుమారు 350 ఎకరాల భూమి పోవడంతో పాటు సుమారు 150 ఇల్లులు కోల్పోవడం జరిగింది. ఆ ఇల్లులు కోల్పోయిన పరిస్థితుల్లో నాడు 2006 సంవత్సరంలో సంబంధిత అధికారులు అందరూ బూరుగుపూడి గ్రామం వచ్చి మరి ఉన్న ఫలంగా ఇల్లులన్నీ ఖాళీ చేయాలి, ఇక్కడ పుష్కర కాలువ తవ్వుతున్నాం అని చెప్పేసి వీరందరి దగ్గరికి రావడంతో వీరంతా కూడా తీవ్ర ఆందోళన చెంది మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏ రకంగా మా భవిష్యత్తు అని చెప్పేసి వీళ్ళందరూ కూడా అక్కడ ఆందోళన చేసి సుమారు వారం రోజులు రిలే నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష అందరూ కూడా చేయడం జరిగింది. అప్పుడు సంబంధిత ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అందరు అధికారులు కూడా వచ్చి మీకు పుష్కర బాధితులందరికీ కూడా పునరావాస అక్కడ కాలనీ నిర్మిస్తా ఉన్నాం, అక్కడ ప్రతి ఒక్కరు కూడా స్థలం ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ప్రభుత్వమే ఇల్లులు నిర్మించి మీకు అక్కడ సిమెంట్ రోడ్లు నిర్మించి అక్కడ వాటర్ ట్యాంక్ కట్టించి ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో కుళాయి వేయించి రహదారి సదుపాయాలన్నీ ఏర్పాటు చేస్తాం, మాది బాధ్యత, రైతులకు వెళ్లే నీరు ఆఫ్ చేయకూడదు, రైతులకు సంబంధించిన పుష్కర కాలువ ఇదని మరి సంబంధిత అధికారులందరూ కూడా వీరిని నమ్మించి మోసం చేసి దగా చేసి గత 18 సంవత్సరాల క్రితం వీరందరినీ కూడా కట్టు బట్టలతో మరి బయటకు పంపించడం జరిగింది. చాలా అన్యాయం, చాలా దారుణం. గత 18 సంవత్సరాల నుంచి వీరందరూ కూడా అక్కడ బూరుగుపూడి గ్రామంలో ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో చిన్న చిన్న తాటాకు పాకలు వేసుకుని ఆ తాటాకిళ్లలోనే మరి కారిపోతూ, వానకి తడుస్తూ, ఎండకి ఎండుతూ అనేక బాధలు పడుతున్న పరిస్థితి 18 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అక్కడ పాములు, పురుగులు, కుట్రలతో చిన్న పిల్లలతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అక్కడ ఉన్న పుష్కర కాలనీకి స్కూల్కి దగ్గర దగ్గర కిలోమీటర్న్నర దూరం. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు వెళ్ళాలన్నా, పిల్లలు బడికి వెళ్ళాలన్నా ఎన్నో అవస్థలు పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో గత 18 సంవత్సరాల నుంచి మరి ప్రతిసారి సంబంధిత అధికారుల దగ్గరకు వచ్చి మాకు ఇల్లు నిర్మిస్తా అన్నారు, సిమెంట్ రోడ్లు వేస్తా అన్నారు, పుష్కర బాధితులందరికీ కాలనీ నిర్మిస్తాం, ఆదర్శంగా చేస్తామన్నారు. ఈ తుప్పల్లోని డొంకల్లోని ఇక్కడ అడవిలో ఉన్నట్టున్నాం, మా ఇదేనా ఆదర్శం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా సంబంధిత అధికారులు 18 సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్న కాళ్ళు ఎలా తిరుగుతున్నా సరే నేటి వరకు న్యాయం జరగలేదు. మరి ఇప్పుడు సంబంధిత బాధితులందరితో కూడా గౌరవ కిర్లంపూడి ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అందరి సంతకాలతో కూడుకున్నటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. 18 సంవత్సరాల క్రితం ఆర్డీఓ గారు వచ్చి బూరుగుపూడి గ్రామంలో హామీ ఇచ్చినటువంటి దరఖాస్తులు కానీ, పేపర్ కటింగ్లు కానీ, మరి కలెక్టర్ గారిని కలిసిన పేపర్ కటింగ్లు కానీ అన్ని కూడా మేము ఇవ్వడం జరిగింది అధికారులందరికీ కూడా. మరి నాడు కాలువ తవ్వే ముందు మీ అందరికీ కూడా న్యాయం చేస్తాం, పుష్కర బాధితులందరికీ కూడా పుష్కర పునరావాస కాలనీని ఆదర్శంగా నిర్మిస్తామని చెప్పేసి 18 సంవత్సరాల నుంచి చెప్పడం జరిగింది. నేటి వరకు కూడా జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా.